హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోయేది గుత్తి కాకరకాయ. ఇది నెల రోజులు నిలవ ఉండి అలాగే పప్పుల్లోకి విడిగా రైస్లో కూడా మనం కమ్మగా తినగలిగే ఈ గుత్తి కాకరకాయని ఎంత ఈజీగా అంతే కమ్మగా చేసుకోవచ్చు చూద్దామా.
ముందుగా బాండీ పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసి పైన కొద్దిగా తొక్క తీసి ఘాటు పెట్టుకొని కాకరకాయల్ని ఈ నూనెలో వేసి చక్కగా అటు ఇటు వేపుకుందాము. నాకు ఎక్కువ చేదు కావాలి కాబట్టి ఇలా వేపుకుంటున్నా. మీరు అంత చేదు అక్కర్లేదంటే ఇంకొకరు తోలు తీసేసి కాస్త ఉప్పు రాసి ఊరపెట్టి అట్లా కూడా మీరు చేసుకోవచ్చు. అవి వేగినాయి కదా, వేగిన తర్వాత చక్కగా అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు మరొక బాండీ పెట్టుకొని కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక కప్పు ఫ్రెష్ కరివేపాకు వేయించుకొని దాంట్లోనే నా కారానికి తగ్గట్టుగా నేను ఒక ఇరవై ఎండుమిర్చి తీసుకున్నాను. మీరు మీ కారం ఎంత తినగలుగుతారో అన్ని ఎండుమిర్చి తీసుకోండి. తర్వాత దాంట్లో ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే ఒక కప్పు పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు లేదా ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. చక్కగా అవన్నీ వేపుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇదంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకుందాము. మెత్తటి పౌడర్ లాగా చేసుకోవచ్చు. అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు కూడా ఆ మిక్సీ జార్లోనేసి మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగానే వేయించుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, వాటిల్లోకి మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని ఒక్కొక్క దాంట్లో ఆటి పొట్టాల నిండా చక్కగా కూర్చేసేయండి. పెట్టేసుకున్నామా, పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బాండీ పెట్టుకొని దాంట్లో పోపు గింజలు వేసుకుందాం. మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి అవి కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి వేయండి. అది వేగటానికి కొద్దిగా పసుపు వేయండి. పసుపు నూనెలో వేయటం వల్ల మంచి కలర్ వస్తుంది, మన ఈ పేస్ట్కి కూడా చక్కగా పట్టిద్ది అనమాట. మిగిలిన కాకరకాయలకి పెట్టంగా మిగిలిన పేస్ట్ని వేసేసి ఒక్క స్పూన్ పంచదార కూడా వేసి చక్కగా దాన్ని వేపండి. ఎంత ఒక అర నిమిషం. అది కొంచెం వేగిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఈ కాకరకాయలను కూడా వేసి అవి కూడా ఒకటి రెండు నిమిషాలు వేయించుకొని పక్కకు తీసేసుకోండి. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది మన గుత్తి కాకరకాయ వేపుడు. వేడివేడి అన్నంలోకి చక్కగా స్పూన్ నెయ్యి తగిలించి తిన్నారంటే అద్దరహో అని మీరు అనాల్సిందే. అలాగే నిలవ ఉండే ఈ కాకరకాయల్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bharathi home chef ఛానల్ని సపోర్ట్ చేయండి.